వరి పంట ఎందుకు ఎక్కువైంది? మనం ఎంత తింటాం? ఒక వ్యక్తి యావరేజ్గా అంటే ఒక లేబర్ శ్రమతో చేసే పని చేస్తేనైనా బాగా అన్నం తింటాడు. పెద్ద మనుషులు తక్కువ తింటారు, చిన్నపిల్లలు పసిపిల్లలు తక్కువ తింటారు, మహిళలు తక్కువ తింటారు, ఇట్లా ఆఫీస్లో కూర్చొని పనిచేసేటోళ్ళు తక్కువ తింటారు. యావరేజ్గా ఒక మనిషి 72 కేజీలు తింటాడు. మన జనాభా ఎంత అయ్యా? 4 కోట్లు అనుకోండి. 4 కోట్లు ఇంటూ 72 కేజీలు ఏడాది కంటే ఎంతైనాయంటే దాదాపు 29 లక్షల టన్ను బియ్యం. దాన్ని వడ్లకు కన్వర్ట్ చేస్తే దాదాపు 40 లక్షల టన్నులు వడ్లు. మనం ఎంత పండిస్తున్నామయ్యా? ఇంత పండిస్తున్నాం. అంటే 40 లక్షలు అవసరం ఉన్న తెలంగాణకు 2 కోట్ల 2 కోట్ల 80 లక్షలు. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా దాదాపు 2 కోట్లు 2 కోట్లు 2.5 కోట్లు పంచినాం. ఇది ఎవరు తెలంగాణ తింటుందికా కాదు. అంటే వేరే రాష్ట్రాలలో వరి కరువు ఉందనుకోండి, అప్పుడు పండిస్తే మన దేశం అభివృద్ధి కొరకు పండించింది అనుకోండి, గొప్పగా ఫీల్ కావచ్చు. కానీ మొత్తం భారతదేశంలో మనం తినేదానికంటే ఎక్కువ వరి పండిస్తున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం వరి ఎందుకు అవసరం? ఎందుకంటే దాన్ని బియ్యం తయారు చేసి 5 కేజీ బియ్యం పేదోళ్ళకి ఇస్తుంది. సరిపోను కాదు, ఎక్కువ ఉన్నది కేంద్ర ప్రభుత్వం దగ్గర. గోడౌన్లల్లా మురుగుతున్నాయి, పోల్ట్రీ ఫీడ్ కొరకు వాడుతున్నారు కొంతమంది, దాంతో సారనో విస్కీయో తయారు చేస్తున్నారు. దానికి కూడా అయినా కూడా అవసరం ఉన్న దానికంటే ఎక్కువ పండించేది భారతదేశము, ప్రత్యేకంగా తెలంగాణ.